నమస్కారం, RG9TV NEWS కి స్వాగతం. పెద్దకడబూరు పంట పొలాల్లో క్షుద్ర పూజలు కలకలం. మండల కేంద్రమైన ఉప్పర ఈరన్న అనే వ్యక్తి పొలాల్లో క్షుద్ర పూజలు కలకలం రేపాయి. ఉప్పర ఈరన్న మాట్లాడుతూ, గత 7 సంవత్సరాల నుంచి మాకు మా అన్నదమ్ములకు భూ సమస్యలు ఉన్నాయని, 7 సంవత్సరాల నుండి మా పొలాలు బీడు భూములుగా ఉన్నాయని, కోర్టు ఉప్పన్నరకి స్టే ఇచ్చినా మాట్లాడుకుందాం రండి అంటే రావట్లేదని, గతంలోనూ కూడా పైరు చిన్నగా ఉన్నప్పుడే ఇలాంటి పూజలు చేశారని, అప్పుడు అతని భార్యకు ఇప్పటి వరకు ఆరోగ్యం బాగోలేదని, అలాగే 4 రోజుల కింద కూడా ఎర్ర నేల పొలాల్లో ఇలానే చేశారని, చేసిన 2 రోజుల్లోనే ఎర్రన్న వాళ్ళ నాన్నకు చేయి విరిగిందని, క్షుద్ర పూజలు చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి ఈరన్న పోలీసులను కోరారు. చేసిన వారి పేరు కూడా బయటపెట్టిన ఉప్పర ఈరన్న క్షుద్ర పూజలు చేసిన వ్యక్తి పూర్ణచంద్ర అనే అతన్ని తీసుకొస్తే నిజాలన్నీ వెలుగులోకి వస్తాయని ఉప్పర ఈరన్న పోలీసులను కోరాడు.
నిన్న సాయంత్రం మేము ఉదయం నిన్న హాస్పిటల్ నా కూతురికి ప్రెగ్నెంట్ సిజరింగ్ అయితే మేము నిన్న అక్కడ ఉన్నాం. రాత్రి రాత్రి వచ్చి ఈ విధంగా చేస్తున్నాం. నిన్న కూడా తెంపినారు, అక్కడి వరకు పొలం తెంపినారు.
ఇక్కడ ఇట్లా గిట్లా అదే లాస్ట్
ఈరోజు రాత్రి రాత్రే ఇది వచ్చింది.
నిన్న
చెట్లు పెరిగిన చెట్లుగా
పట్టుకో.
నిన్న రాత్రి మొత్తం వచ్చి ఈ విధంగా చేసినారు.
అటు జరిగిపా తండ్రి భగవంతుడే నారాయణ.
వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం సార్. మీరు ఒకవేళ రిపోర్ట్ తీసుకోండి, మేము వచ్చి కలిసి కూడా ఈ ఫోటో తీసుకొని ఎస్పీ గారు కూడా మేము ఫార్వర్డ్ చేస్తాము. గతంలో ఇప్పటి వరకు చాలా సార్లుగా మేము దెబ్బ ఉండే మా నాన్నకు మేము ఒక్కడే పొలాలు ఏమన్నా ఉంటే కోర్టులో చూసుకోవాలి కానీ, ఏమన్నా ఉంటే రాజీపడాలి కానీ, ఇట్లా అవతరాలు చేసుకోకపోతే ఏ విధంగా అవుతుందయ్యా?
చేతబడులు.
ఏం సమస్య ఏముంది నీకు? రా పంట పైరు వచ్చే పైరుని గబ్బులేపరి. ఏ సంవత్సరం పంట లేకుంటే మరి 2 లక్షల రూపాయలు లాస్. ప్రతి ఒక్కదానికి గింజలు చల్లిపోయేది. ప్రతి అమాస వస్తే అంతే, ప్రతి అమాస వస్తే నిమ్మకాయలే, ప్రతి అమాస వస్తే నిమ్మకాయలే, ఎర్నాలు కానీ ఇది కానీ. మనిషితో చూసుకోవాలా? కోర్టులో వేసినా కూడా కోర్టులో చూసుకో. మన హైకోర్టులో పోయిచ్చినాను, హైకోర్టులో పోయిన తర్వాత హైకోర్టులో మాకే ఆర్డర్గా వచ్చింది. వచ్చినా కూడా ఇప్పుడు ఇవి రామాయణము.
ఆడ అయ్యలేదని చేనుల మీద.
Right sir.